నవంబర్ 9, 10 తేదీలలో జరిగే కరీంనగర్ జిల్లా సిఐటియు 11వ మహాసభలను జయప్రదం చేయాలని మహాసభల కరపత్రం ఆవిష్కరించడం జరిగింది. శుక్రవారం రోజున జమ్మికుంట పట్టణ కేంద్రంలోని సిఐటియు మండల కేంద్రంలో కరపత్రం ఆవిష్కరణ కార్యక్రమం అనంతరం సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి కొప్పుల మాట్లాడుతూ 1970 నుండి నేటి వరకు సిఐటియు కార్మిక వర్గాన్ని ఒకే వర్గంగా ఏకం చేస్తూ కార్మికుల హక్కులపై ఐక్య పోరాటాలు నిర్వహిస్తుందని, నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి నయా ఉగ్రవాద విధానాల కారణంగా కార్మికుల వేతనాల కొనుగోలు శక్తి పడిపోయిందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయా ఉదారవాద విధానాల కారణంగా కార్పొరేట్ సంస్థలు, పారిశ్రామిక వ్యక్తులు మాత్రమే ప్రయోజనం పొందుతున్నారని, చిన్న మధ్యతరగతి వేలాది మంది అసంఘటిత కార్మికులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కేంద్ర ప్రభుత్వం కార్మిక హక్కులను కాలరాస్తూ 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కార్డు తెచ్చిందని, కేంద్రం ప్రభుత్వ రంగ స్థలం సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు పెట్టుబడిదారులకు చౌకగా అమ్మేస్తుందని, కార్మిక చట్టాల రక్షణ కోసం, కార్మిక హక్కుల రక్షణ కోసం నిరంతరంగా గ్రామస్థాయి నుండి అఖిల భారత స్థాయిలో సిఐటియు పోరాటాలు నిర్వహిస్తుందని తెలిపారు. జిల్లాలో granite, rice mill, speed ginning, గ్రామ పంచాయతీ, మున్సిపల్, ఆశా, అంగన్వాడీ, హాస్పిటల్, ట్రాన్స్పోర్ట్ కార్మికుల సంక్షేమం కోసం నిరంతరంగా పోరాటాలు నిర్వహిస్తూ అనేక హక్కులు సాధించిందని, భవిష్యత్తులో జరగబోయే పోరాటాలకు ప్రభుత్వాలు కార్మికులకు మెరుగైన వేతనాలు చెల్లించేందుకు రానున్న రోజుల్లో ఐక్య ఉద్యమాలు నిర్మించేందుకు ఈ యొక్క మహాసభలు తోడ్పడతాయని, ఈ మహాసభలు జయప్రదానికి అన్ని రంగాల కార్మికులు, ప్రజలు తోడ్పాటును అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల నాయకులు జక్కుల రమేష్ యాదవ్, సాగర్ల కుమార్ పటేల్, మధునయ్య, నరేష్, కిరణ్, రజాక్, మహేందర్, సది సురేష్ తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేయండి కరీంనగర్ జిల్లా 11వ మహాసభలను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి సిఐటి 11వ మహాసభను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పోరాడదాం కార్మిక చట్టాల రక్షణకై కార్మిక సంఘం జిల్లా 11వ మహాసభలు నవంబర్ 9, 10 తేదీలలో జిల్లా కేంద్రంలోని ముకుందలాల్ మిశ్రా భవన్లో నిర్వహించడం జరుగుతుంది.
పోరాడదాం, పోరాడదాం.
సిఐటియు 1970లో ఏర్పాటు నాటి నుండి గ్రామ స్థాయి నుండి మొదలు పెడితే అఖిల భారత స్థాయి వరకు కూడా మరి కార్మిక వర్గాన్ని అందరినీ కూడా ఐక్యం చేసి వారి యొక్క వేతనాల పెరుగుదల కోసం, అదేవిధంగా వారికి చెందాల్సిన పిఎఫ్, ఈఎస్ఐ, కనీస వేతన చట్టాల కోసం మరి నిరంతరం పోరాడుతున్నటువంటి సంఘం సిఐటి. ఈ జిల్లా మహాసభలు జిల్లా కేంద్రంలో జరుగుతున్నాయి. కావున కార్మిక వర్గం అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్ వచ్చిన నాటి నుండి మరి కార్మిక చట్టాలను 29 కార్మిక చట్టాలను రద్దుపరిచి 4 లేబర్ కోడ్గా తీసుకొచ్చి ఇవాళ కార్మికులకు కనీస వేతనం చెల్లించకుండా ఇవాళ ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి రైల్వే కానీ, పోస్టలు, బిఎస్ఎన్ఎల్, అదేవిధంగా బ్యాంకులు, సింగరేణి ఇలాంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఒక పక్క కొత్తగా ఉద్యోగాలు కల్పించకపోగా పనిచేస్తున్న కార్మికులకు పని భద్రత లేకుండా, ఉద్యోగ భద్రత లేకుండా, కనీస వేతనాలు పెంచకుండా ఇవాళ కార్మికుల యొక్క కొనుగోలు శక్తి పడిపోయి ఇవాళ కార్మిక వర్గం ఉపాధి లేక రోడ్డున పడే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి రానున్న రోజులలో పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో కార్మిక వర్గం పోరాటాలు నిర్వహించేందుకు ఈ జిల్లా మహాసభలలో మరి నిర్ణయాలు చేసి భవిష్యత్తు పోరాటాల రూపకల్పన చేయడం జరుగుతుంది. ఇవాళ ఈ జిల్లాలో 33 కార్మిక అనుబంధ సిఐటి అనుబంధ సంఘాల్లో మరి నిరంతరం సిఐటి పోరాటాలు నిర్వహిస్తుంది. అది జిల్లాలో పనిచేసే అమాలి కావచ్చు, అదేవిధంగా గ్రామ పంచాయతీ వర్కర్లు, ఆశా వర్కర్లు, మధ్యాహ్న భోజనం, అంగన్వాడీ, అదేవిధంగా రైస్ మిల్ ఆపరేటర్లు, బార్దాన్ రిపేర్ కార్మికులు, వివిధ రంగాలలో 33 రంగాల్లో పనిచేస్తుంది. కాబట్టి మరింత రేపు భవిష్యత్ పోరాటాల కోసం ఈ మహాసభలు ఉపయోగపడతాయని తెలియజేస్తూ.